ఏ ఒక్కడ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నామినేషన్ కూడా చేసే మనందరూ తీసుకుందాం మనందరూ తీసుకుందాం మీరందరూ కూడా కలిసిమెలిసి ఉండాలా ఎవరికైనా సీట్ ఇస్తే కాళ్ళు పుంజే పని చేయద్దండి ఈరోజు మన వాడు మన సర్పంచ్ మన ఇంట్లో ఉంటే రేపు పొద్దున మనం పనిచేసేదానికి కూడా ధైర్యంగా ఉంటుంది మన వాడిని ఈ సన్నిధికి సంవత్సర ఎన్నికల్లో పోగొట్టుకుంటే మీకు మర్యాద లేదని చెప్పి మీ అందరికి మరొకసారి హెచ్చరిస్తున్నా మీరందరూ కూడా ఈ కుళ్ళు కుతంతాల రాజకీయాలకు మీరు ఎవరు మాట వినద్దండి నేను రాకున్నప్పుడు ఉన్నప్పుడు రౌడీ అన్నాడు గుంట అన్నాడు అన్నాడు మీ అందరికీ తెలుసు నేను రౌడీ కాదు మా ప్రేమించే ప్రేమించే గుణము మా గుమనూరు చేరముకుందని మీ అందరికి తెలిసిన వచ్చాం మాట ఎందుకంటే ఒక సంవత్సరం అయింది ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కేసులు పెట్టుకంట మనం పెట్టింటే ఒక్కరు కూడా బయటికి వెళ్ళిపోత వైఎస్ఆర్ లీడర్ని ఇంచో కూర్చోపెట్టచ్చు ఎందుకు వాళ్ళు కూడా కొద్దిగా తెలుసుకొని మన పార్టీకి చేజాలు పలికే రోజు వస్తుందని చెప్పేసి కాబట్టి మనందరూ కూడా ఈ స్థానిక సంవత్సర ఎన్నికల వరకు కూడా వాళ్ళకి టైం ఇస్తాం బుద్ధి మార్చుకొని మా పార్టీ పార్టీలోకి వచ్చి మా పార్టీ తీర్థం పెంచుకొని మా ఆశీర్వాదం పొందితే కానీ లేదా రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో పని ఊపితే మాత్రము తోట తచ్చలిచ్చి సున్న మా లోకేష్ బాబు రెడ్ బుక్ ఓపెన్ చేస్తాడేమో కానీ క్లోజ్ చేస్తాడేమో కానీ రేపు స్థానిక సంస్థల ఎన్నికలు అయిన తర్వాత రెడ్ బుక్ నేను ఓపెన్ చేశానని చెప్పేసి ఇది ఊరికే మాట కాదు ఖచ్చితంగా మీ అందరూ కూడా ఇలాగే కసిగా ఉండాలా రేపు రాబోయే ఎన్నికల్లో మీరందరూ కూడా కలిసిమెలిసి సర్పంచ్ పెట్టినా సర్పంచ్ కల్పించుకుందాం ఎంపీటీషన్ పెట్టినా ఎంపిటీషన్ కల్పించుకుందాం జెడ్ పిటిషన్ పెట్టా జడ్ పిటిషన్ కల్పించుకుందాం ఈ రోజు జెడ్ ఒక క్యాస్ట్ అయితే ఎంపీపీ ఒక క్యాస్ట్ మేము అందరికీ మాటిస్తున్నా ఎంపీపీ ఒక క్యాస్ట్ అయితే